ఏం వీడియో చేద్దామంటే పిజ్జా.
పిజ్జా. కళ్ళు మూసుకో, పిజ్జా వస్తుంది. కళ్ళు తెరువు.
ఇంత ఫాస్ట్గా
ఎన్నో రోజుల నుంచి మానస అయితే తిండిపోటీ తిండిపోటీ అని మాట్లాడుతుంది. అట్లనే ఇంకొకటి ఎప్పుడు ట్రై చేయని ఫుడ్ ట్రై చేద్దామని చెప్పేసి ఆమె పిజ్జా తినలే, పిజ్జా ట్రై చేద్దామని చెప్పేసి పిజ్జా ఆర్డర్ పెట్టిన.
పిజ్జా.
ఇది ఏంటి 5 కోర్స్ మీల్ పెట్టిన, చికెన్ సాసేజ్ పిజ్జా. చూద్దాం ఈ తిండి పోటీ ఇదేంటంటే ఎవరు ఫాస్ట్గా తింటారో చూద్దామని అనుకున్నాం. ఎప్పటి నుంచో అంటుంది, సరే అని చెప్పేసి ఇలా ఓకే అన్న. మాకైతే ఏమేమి వచ్చినాయంటే రెండు పెట్టిన ఆర్డర్. ఒకటి కోక్ వచ్చింది, చిల్లీ ఫ్లేక్స్ అక్కడి నుంచి కనిపించేది కావచ్చు, నేను దగ్గర నుంచి చూపిస్తా. ఈ బాక్స్లో అయితే పిజ్జాలు ఇవి ఏమేమి వచ్చినాయంటే 1
ఓపెన్ అయిపోతుంది కదా.
2 3 4 ప్లస్ ఒక దీనికి 150 రూపీస్ పడింది ఒకటి. రెండు ఆర్డర్ పెట్టాను.
ఇదేంటిది?
అది చాకో బొమ్మ అనుకుంటా,
స్వీటా?
స్వీట్ లాగా. ఇవి రెండు చూసారు కదా, ఇవన్నీ కంప్లీట్ చేయాలి.
డన్. ఇవన్నీ కంప్లీట్ చేయాలి. ఎవరు ఫస్ట్ విన్ అయితే స్టార్ట్.
ఎవరు ఫస్ట్ తింటారో చూద్దాం. కవర్ తీసుకోవాలమ్మా, అన్నీ రెడీ పెట్టుకుని స్టార్ట్ అయ్యింది. అసలు ఇది ఏంటిదో కూడా తెలియదు నాకు.
ఏమో సాస్,
సాసా
టమాటా సాస్ అనుకుంటాను. అంతేనా?
నాకు తెలిసి దానికోసం కావచ్చు. ఓకే, ఏంటి అవి కూడా చింపి రెడీగా పెట్టుకున్నాము. నేను కూడా రెడీ పెట్టుకున్నామా.
మసాలా ఇది.
మసాలా కాదు, చిల్లీ ఫ్లేక్స్.
ఇదే
అదా ఏమో తెలియదు, అసలు ఎప్పుడు తినలేదు, తిన్నాను గుర్తున్నా.
ఇది చిల్లీ
గ్రీనా
గ్రీన్ రెడ్.
రెడ్డా? Ready
start.
ready 1 2 3 start. ఇట్లా ఉన్న కట్ చేసుకో.
బాగానే ఉంది టేస్ట్.
ఉంటుందా?
వేడిగా ఉన్నప్పుడే తినాలి.
అమ్మో,
గట్టిగా.
ఒక్క బిస్కెట్ దావడం వస్తాను.
ఇవన్నీ కంప్లీట్ కావాలా? అన్నీ.
ఒక ఫ్లెక్స్లు తప్ప మిగతా అన్నీ కంప్లీట్ చేయి. అన్నీ ఎట్లుంది ఇట్లా డిప్ చేసుకున్న టేస్ట్ అర్థమైందా? జాగ్రత్త తినేసినావు.
ఎక్కడ చికెన్ ఫ్లేవర్ అయితే తెలుస్తుంది. చూసాను. ఏం బాగుందా?
ఆమె నేను తింటాను అన్నాడు.
నేను మాట్లాడుతుంది ఫస్ట్ విన్ను రావాలి.
నువ్వు ముచ్చట పెడితే తింటావు డబ్బులు. ఆల్రెడీ నేను రెండు పీసులు అయిపోయింది.
ఇది ఆలుగడ్డ పెట్టినట్టు అనిపిస్తుంది ఫ్లేవర్ లోపల.
వెళ్ళే తిను.
సాస్ ఏమంత అనిపిస్తలే. మొత్తం వేసేస్తున్నా ఫస్ట్.
ఆల్రెడీ నీ అయిపోయినాయి. మొత్తం వేసుకుంటే ముందే వేసుకోకున్నాను.
అందుకని సేమ్ సేమ్.
ఎక్కడ సేమ్ సేమ్ ఆల్రెడీ అయిపోయింది. కోక్ కూడా అయిపోవాలి.
గట్టిగా ఉంటుంది మైదాపిండి.
కావాలంటే నా ఇష్టం, ఎలా తిను.
అయిపోయింది. ఎవరో విన్నారు.
పోట్లే.
విన్నారా?
నువ్వు డిప్ చేసుకో, బాగానే ఉంది.
కోక్ కూడా అయిపోదా?
కోక్ కూడా అయిపోవాలి.
కోక్ కూడా అయిపోదా?
ఇది కూడా ఉంది ఆ కొంబలో.
అయిపోయింది ఇదే ఫస్ట్.
అక్కడ సరే నేనే విన్నారు, ఒప్పుకో.
తెలిస్తే
ఇది ఉంటాను, ఇది అప్పటి నుంచి.
నువ్వేమంటే
మళ్ళీ అన్ని ఓడిపోవాలన్నా.
సాసులు ఏమంటే
చెప్పిన, అది కూడా అయిపోవాలని చెప్పిన,
అదే
అన్నీ అయిపోవాలని చెప్పిన.
సాసులు వద్దన్నాడు,
చిల్లీ ఫ్లేక్స్ ఇది ఒకటి అవసరం లేదు నాకు.
సాసులు వద్దన్నాడు అంతే. ఇదేంటిది? తిరుగుతుంది కింద. విన్నారా? విని
నేను విన్నారు,
అది తింటే ఇది తినలే.
కోకట్నే ఉంది, ఇది అట్నే ఉన్నది.
మంచిగా
ఏమున్నది?
తింటది ఇట్లా.
స్వీటా?
చాక్లెట్ వెరైటీ ఉంది అసలు. కిందనేమో చాక్లెట్ క్రీమ్ ఉంది, చుట్టూ మొత్తం మైదా పిండితోటి కవర్ చేసిర్రు. ఇది ఒక స్వీట్ అన్నట్టు. చూడండి ఫ్రెండ్స్, ఇగో మన నిత్యమ్మకైతే ఇప్పుడు కళ్ళు మూసుకొని తింటది ఇలాంటి. గట్టిగా ఉన్నది, గట్టిగా.
ఇది తినకన్నా ఇంకా బిర్యానీ తినడం ఈజీ కదా.
అది మస్తు టైం పడుతుంది, పిజ్జా కంటే అది ఎక్కువ టైం పట్టింది నవ్వడానికి.
బెదిరిస్తానా? మాయపిండి ముద్ద పిండి
కొంచెం డిఫరెంట్ అయిపోయింది.
నీకు ఇష్టమైన నువ్వు గెలిచినావు.
అంత లేదు, నాకు ఇష్టమే అసలు. నేను ఎప్పుడు తినలే ఇది అసలు, నేను అస్సలకే తినలే ఇది, ఇప్పుడే ఫస్ట్. కాకపోతే ఏంటంటే తినద్దు పిజ్జా, ముసలోళ్ళకైతే మొత్తమే దంగదు. ఇంకా ఇంత గట్టిగా ఉన్నది, మళ్ళీ ఇప్పుడే వచ్చింది, వేడిగానే ఉన్నది, అప్పటికప్పుడు గట్టిగా అయిపోయింది. తింటే అది తొందర డైజెషన్ కాదు, టైం పడుతుంది బాగా.
రాదు,
మైదా పిండి మళ్ళీ అది మొత్తం.
అది రాదు రేపు.
రావట్లేదే.
అదైతే కంప్లీట్.
అమ్మ తినలేను.
నేనే ఫస్ట్ తిండి పోటీలా.
స్వీట్స్ ఇష్టమే కానీ
నాకు ఇష్టం లేదు కానీ తిన్నా. కొంచెం ఎక్కువ ఉంది. చెప్పటే ఇక మొత్తానికైతే ఈరోజు తిండి పోటీ కంప్లీట్ నేనే చేస్తా.
నేనే దగ్గరుండి గెలిపించిన.
అంత సీన్ లేదు, నేనే
కావాలని ఓడిపోయినా, కావాలని ఓడిపోయినా నీకోసం. మళ్ళీ నువ్వు హట్ అవుతావు.
అంత లేదు. కోక్ కూడా ఉంది, కోక్ కూడా ఉంది.
అదే నేను ఏమంటాను, నీకు అర్థమైతే లేదు.
ఇక ఇంకా స్వీట్ ఉన్నది ఇంకా.
నీకోసం కావాలని ఓడిపోయినా.
అంత లేదు అలా. కంప్లీట్ విజయవంతం అయ్యింది ఈరోజు తిండి పోటీ. మీకు ఎవరికైనా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.